హాయ్ అండి. నమస్తే. నేను మీ అనురాధ. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన రవ్వలకొండ దగ్గరికి మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను. ఆ లోపలంతా ఎలా ఉందో అదంతా మీకు నేను బాగా వివరంగా చూపెడతాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇప్పుడు ఈ వెళ్తూ ఉన్నాం కదా, ఆ లోపలికే గుహ ఉంటుంది. ఆ చెట్టు కింద కనిపించే చెట్టు కింద వెళ్దాం పదండి. ఈ చెట్టుకి అడుగున గుహ ఉందనమాట. ఇక్కడ గ్రిల్లు లాగా వేసింది కదా, దాన్ని దాటుకుంటూ వెళ్తే ఇక్కడ మెట్లు దిగి లోపలికి వెళ్ళాలి. ఓం హైం హీం క్లీం శ్రీం శివాయ శ్రీ పరబ్రహ్మణే నమః అనుకుంటూ అందరం దిగాము. కానీ నాకు ధైర్యం చాలక కొంచెం దూరం వెళ్ళి వెనక్కి వచ్చాను. చాలా భయం వేసింది. చాలా మెట్లున్నాయి రౌండ్గా కొండ గుహలో. లోపలికి వెళ్ళిన తర్వాత కూడా తలెత్తి నడవటానికి లేదు. ఒంగోని ఒంగోని వాటర్లో గుండా వెళ్ళాలి. అక్కడ కొలను అన్నీ ఉన్నాయన్నమాట. ఉన్నాయని చెప్పారు ఫస్ట్. లాస్ట్లో నేను కూడా వెళ్ళాను అనుకోండి. మీకు నేను వీడియో చూపెట్టడానికి చాలా సాహసం చేసి వెళ్ళాను లోపలికి. ఇక్కడ బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన ప్రదేశాన్ని రవ్వలకొండ అంటారు. ఇది బనగానపల్లెకు 2 కిలోమీటర్ల దూరంలో కొండపైన ఉన్నది. బ్రహ్మంగారు బనగానపల్లెలో గరిమిరెడ్డి అచ్చమ్మ గారి ఇంటిలో పశువుల కాపరిగా ఉంటూ రవ్వలకొండలో కాలజ్ఞానం రాశారట. ఈ కొండలను బ్రహ్మంగారి కొండలని కూడా పిలుస్తారు. ఇక్కడ వెళ్ళటానికి కారు, ఆటో అవైతే బాగానే ఉన్నాయి కానీ మేము చాలా పెద్ద బస్సులో వెళ్ళాము. వెళ్ళటం చాలా భయం భయంగా అనిపించింది. రోడ్డు అయితే అస్సలు బాగాలేదు. పక్కనే కాలువ కూడా ఉంది. అసలు అంచులో వెళ్ళిందనమాట బస్సు. చాలా కష్టం అనిపించింది. కారులో, ఆటోలో వెళ్తే ఓకే, బనగానపల్లి నుంచి దగ్గరే కాబట్టి వెళ్ళొచ్చు. తాను వెళ్ళి కాలజ్ఞానం రాసుకుంటూ కూర్చుంటే పశువుల సంగతి ఎలాగా అని గ్రహించిన బ్రహ్మంగారు వాటిని ఒక మైదానంలో వదిలి వాటి చుట్టూ గీత గీశారట. గోవులు ఆ గీతను దాటకుండా మేత మేసేవట. ఈ విషయాన్ని గ్రహించిన కొంత కాపర్లు అచ్చమ్మకు తెలిపారట. ఆవులు దగ్గరకు వెళ్ళి చూస్తే అవి మేత తింటూ ఉన్నాయట. గుహలోకెళ్ళి చూస్తే బ్రహ్మంగారు ధ్యానముద్రలో ఉంటూ ఆకుల మీద కాలజ్ఞానం రాస్తూ కనిపించారట. అది చూసిన ఆవిడ ఆయన్ను ఒక జ్ఞానిగా భావించి, అయ్యో తాను ఇన్ని రోజులు సేవలు చేయించుకుంది ఒక జ్ఞానితోనా అని చాలా బాధపడ్డారట. అచ్చమ్మగారు స్వామిని క్షమించమని వేడుకొని తనకు కూడా జ్ఞానబోధ చేయమని కోరినారట. పోతులూరి వీరబ్రహ్మంగారు తాను రాసిన కాలజ్ఞానాన్ని అక్కడ ఒక చోట పాతిపెట్టారట. ఆ తర్వాత దానిపైన ఒక చింత చెట్టు కూడా మొలిసిందట. గుహలో నుండి శ్రీశైలము, యాగంటి, మహానంది ఇలా 14 ప్రాంతాలకు వెళ్ళటానికి దారి కూడా ఉంది. అదిగో ఇప్పుడే నేను దిగుతున్నాను. నేను దిగిన తర్వాత లోపలంతా చూపెడతాను.
చాలామంది పైకి కూడా వచ్చేసారు ఆల్రెడీ. లాస్ట్‌లో దిగుతున్నాం అనమాట. భయం భయంగా ఉన్నాళ్ళందరమును. ఇలా దిగటానికి ఇనప రాడ్లు అవన్నీ పెట్టారు గానీ కొంచెం స్లిప్ అయిందంటే మాత్రం చాలా కష్టం. ఇలా కిందకి వచ్చేసిన తర్వాత అలా కొండ ఉందనమాట కింద దాకా. మనం ఒంగోని ఇలా వాటర్‌లో వెళ్ళాలి. కొంచెం దూరము. అలా ఎళ్ళిన తర్వాత అక్కడ ఇహ తల పైకెత్తొచ్చనమాట. చాలా భయమేసింది ఫస్టు. దిగిన తర్వాత ఇహ అంత భయమేమి అనిపించలేదు. తప్పకుండా చూడాల్సిన ప్లేసేను. ఇలా ఇక్కడి దాకా నడిచిన తర్వాత ఇంకా తల పైకెత్తొచ్చనమాట. ఇదంతా లోపల ఇలా దారులు దారులుగా ఉన్నాయి. అన్నీ రాశారు. ఇది మహానందికి దారి ఇటెళ్తే. ఇది స్వామి వారు ఉపయోగించిన కొలననమాట. నేనైతే దగ్గరికెళ్ళలేదు. అంతా చీకటి చీకటిగా కూడా ఉంది. ఇటు సైడ్‌లో కోనేరుంది. ఇక్కడ నుండి 14 ప్రాంతాలకి ఉన్న అహోబిలము, యాగంటి, మహానంది, శ్రీశైలము ఈ ప్రాంతాలన్నీ ఈ గుహలో నుండే వెళ్ళేవారంట స్వామివారు. స్వామివారి కాలజ్ఞానం రాసిన ప్రదేశం అన్నమాట ఇది. ఇక్కడ ఒక ఆమె చైర్‌లో కూర్చొని ఉన్నారు. అసలు చెమటలు కారిపోతా ఉంది. ఎందుకమ్మా ఇలా కూర్చున్నావంటే ఆమె ఎప్పుడూ ఇంక అలాగే ఉంటారంట. చీకటి పడేప్పుడు ఇంటికెళ్తారంట. ఇక్కడ కూర్చొని రాసేవారనమాట బ్రహ్మంగారు. ఇది కరెక్ట్‌గా రాసిన ప్లేసు. ఇంకా అన్నీ చూసుకున్న తర్వాత బయటికొచ్చేసాను ఇలా గుహలో నుంచి. ఇక్కడ బయటికి వచ్చిన తర్వాత ఇంకా టెంపుల్ కూడా ఉంది. పక్కనే ధ్యాన మందిరం ఉందన్నమాట. ఇది ధ్యాన మందిరము. మా బస్ అయితే ఇక్కడ ఆపారు. భోజనాలు అవన్నీ చేసాము. ఇక్కడ బ్రహ్మంగారిది విగ్రహం ఉందన్నమాట. ఇక్కడ కొంచెంసేపు నేను ధ్యానం చేశాను. ఇక్కడ పిల్లలు లేని వాళ్ళు కూడా చెట్టుకి అన్ని ముడుపులు కడతారట.
ఇది ధ్వజస్తంభము. ఇంకా మేము ఇక్కడ భోజనాలన్నీ చేసుకొని బనగానపల్లికి బయలుదేరాము. నెక్స్ట్ వీడియో బనగానపల్లి చూపెడతాను. అది బ్రహ్మంగారి మఠం అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. Thank you for watching. Bye.